ఎంత అమ్ముతున్నా? ఎంత అమ్ముతుంది? నువ్వు చెప్పు.
132కే. రెండు వేలు, నాలుగు వేలు.
ఇది రెండు, ఇది నాలుగు, రెండు వేల నాలుగు వేలు. 1,32,000? నిజం చెప్పు, నేనేం కొనాలి. ఎంత కమ్మినది? ఇది 1,32,000కి అయితే అమ్మినా అంటున్నారు ఫ్రెండ్స్. నాకైతే నమ్మబుద్ధి కాలేదు. అదే యావరు మంది?
పొలికిన.
పొలికి. తెలికే పొలికే?
పొలికి, పొలికి.
పొలికి. ఎక్కడ?
చావాల.
చాబాల. 1,10,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు.
రెండు ఆరు పళ్ళేనా?
ఆటోనా, ఎవరెవరు పట్టుకోవాలప్పా.
ఆరు పళ్ళతో అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇవి 1,10,000కి అయితే కొన్నారు. ఎంత చెప్పినారు బేరం? ఎంత చెప్పినారు ఇవి?
ఇవి ఎంత రెడ్డి? 1.25 చెప్పింది.
1,25,000 చెప్పింటే 10కి గుజ్జు మాట్లాడుకున్నారు.
కెమెరా పెట్టుకుంటే బాగుంటుంది. కెమెరా, కెమెరా లేదా?
మన సెల్ కంటే కెమెరా ఇంకేం అన్నీ తక్కువే. ఏం చెప్పినావునా? 68. 68. రేటు అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి యా పక్క పోతుంది? కుడి పక్క. ఏమని జరుగుతుంది? ఎంత కడుతున్నారు? 52కు. మరి ఎంతకైతే తీయాలని? 55 అయితే ఇస్తావు. బేరం అయితే జరుగుతున్నారు. కాడి 1,45,000కి అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్ బేరం ఇవి. ఇప్పుడే బండి కట్టుకునేకైతే పోతున్నారు. 1,45,000కి అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్ ఈ బేరం.
ఏం చెప్పినావు తాత? ఒకటి ఉండు. 1,85? పళ్ళు అయినాయా? ఆరు పళ్ళు ఇప్పుడు. ఇది ఆరు పళ్ళా? ఇదైతే ఆరు పళ్ళు అంట ఫ్రెండ్స్, అది పనులు అయిపోయింది. 1,85 అయితే చెప్తున్నాడు పెద్ద ఆయన. ఎంత కడుతున్నారు తాత?
55, 60.
55, 60 కడిగినారు. ఎంతకైతే ఇస్తావు మరా? 70 పైన అయితే ఇస్తావు. నెంబర్ ఏమనేది? Number, phone number, phone number. Cell number అయితే గుర్తుకులేదంట ఆ తాతకు. యా ఊరు పెద్ద మంది? గోరంట్ల. ఎంత కొన్నావు పెద్దయ్య? ఎంత కొన్నావు? ఉండు, ఉండు, పట్టుకో. 1,60,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. బేరం అయితే జరుగుతుంది. ఇవి 1,60,000 అయితే చెప్పినాడు ఫ్రెండ్స్ ఇది.
1,05,000.
1,05,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు పళ్ళతో.
రెండు ఆరు పళ్ళేనా? ఎవరు కొన్నారు? 1,05,000, రెండు ఆరు పళ్ళే. ఏం చెప్పినారు బేరం?
తెగిపోయింది, కట్టేసుకున్నారు.
కాదు, ఎంత చెప్పినావని రేటు? 1,30,000 చెప్పినావు. 1,30,000 చెప్పింటే 1,05,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇది. రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎంత కడిగిరే వాళ్ళు? 1,30,000 కడిగిరే. మరి నువ్వు ఎంతకైతే వీళ్ళని? 50కి అయితే ఇస్తావు. యా ఊరు మంది? లచ్చనపల్లె, రాచనపల్లె. Cell number? ఏం పాట లేదు కదా. సెల్ నెంబర్ పెద్దనా? 9177601441. బాగోతాయి పనికి?
ఎంత కొన్నారు నావి? 1,15,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఆరు పళ్ళతో ఉన్నాయి. 1,15,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. ఇవి దీనికైతే ఎక్కువ అయితే రేటు పెట్టినారు. ఇవి పెద్దవి. ఈ 1,22,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. ఎంత కొన్నారు నావి? 1,22,000. ఏం చెప్పినావునా? ఏం చెప్పినా?
45 చెప్పినా.
1,45,000.
అవునా?
యావరు మంది?
బుర్నాకుంట. బుర్నాకుంట.
ముర్నాకుంట. ఎక్కడది?
పెద్దోడు మండలం.
పెద్దడుగు ముర్నాకుంట. ఎంత కడుతున్నారు పెద్దనా?
30 కడతాను.
30 కడుతున్నారా? మరి ఎంతకైతే ఇవ్వలే నువ్వు?
నేను 35 కడుగుతాను, 30 అడిగినారు. ఇడుపుకాడ 1000 రూపాయలు ఇడుపుతా, వాళ్ళు 2000 ఇస్తానంటే నేను 1000 ఇచ్చేదని వెనక్కిపోయినారు, అంతే, ఏం లేదు.
1,30,000కి 1200 ఇడతలే. వాళ్ళు 2000 అడిగినారా?
15 ఇస్తాను, 2000 ఇస్తానంటే ఇద్దామని వద్దు నీళ్ళు, అంతే.
బాగుతాయి పనికి?
గ్యారెంటీ ఉన్నా.
రైతే వ్యాపారం నువ్వు?
రైతున్నా మనం.
నీవేనా?
నావెద్దులు.
నెంబర్ చెప్పు నీది, ఎవరన్నా కాల్ చేస్తే ఫోన్ చేస్తారు.
96.
96 18 20 10 26.
18. 20. 10. 26.
చూసుకోరు ఫ్రెండ్స్, ఈ ఎద్దులు అయితే నమ్మకం. ఈయన రైతు సొంతకైతే ఎత్తకేసినాడు. రైతు దగ్గర నమ్మకం ఉంటుంది కాబట్టి ఎవరైనా కావాల్సినారు ఫోన్ చేయొచ్చు. 1,30,000కి అయితే ఇస్తాడంట ఆయన. ఇడుపు కాడ ఎవరో కొని వెనక్కి పోయినారని చెప్తున్నాడు.
పెట్టినా గిడుస్తుందా? ఈరే నా పక్కన అంటే గుడ్ల కనపట్టి ఎడని పెట్టండి.
మీడియం సైజులో ఉన్న ఎద్దులు అయితే ఫ్రెండ్స్ బాగానే దిట్టంగా ఉన్నాయి, మెడబలాలు బాగున్నాయి, కాళ్ళు చూసుకోవచ్చు. బేరం అయితే జరుగుతుంది. 1,06.5 అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఆయన 10 అంటున్నాడు. ఛీ, ఎనిమిది చేసి ఇడుచుబా, ఇడు ఎనిమిది చేసి ఇప్పంగా. 1,08,000కి అయితే చెప్పాను ఫ్రెండ్స్ దీన్ని, అయినా వేయలేదు అయినా.
1,05,000కి అయితే కొన్నారు ఫ్రెండ్స్ ఇవి, ఇంతకుముందు చెప్పాను కదా. నిలువులు ఎంత కొన్నావునా?
ఇంకా మా పెద్ద మంచి నవ్వు.
ఎంత కడిగింటివి దాన్ని? 57కి అడిగినావా? ఎట్లా అడిగినావు అంత చిన్నదాన్ని నువ్వు? ఎద్దేం బాగానే ఉంది కానీ ఇది గిత్తకు తప్పింది, దేశపెద్దుకు తప్పింది కదా, మధ్య రకం. ఏం చెప్పినాడు కాడా మంచి? 1,35,000 చెప్పినారు. ఇప్పుడు కొని ఎంత కొన్నారు? 1,18,000 కొన్నారు. కరెక్ట్ చెప్పు, కొనంలే మేమే. 1,14,000. అదే 18 కాదు ఫ్రెండ్స్, 1,14,000కి అయితే అయిపోయినాయి ఇవి. 94కి. ఏం చెప్పినావునా? 1,55,000. ఏం చెప్పినావునా? 1,40,000. యా పక్క పోతుంది? రెండు పక్కలు పోతుంది. ఎట్లేదు రన్నింగ్ పరిగెత్త పందండి. యా ఊరు? కొచ్చేరు. కొచ్చేరులో పందెం ఉంది కదా మొన్న. ఆహా. 1,40,000 అయితే చెప్పినారు ఫ్రెండ్స్. ఇది రన్నింగ్ పందానికి ఎద్దంట, రన్నింగ్ ఎద్దు ఇది. పళ్ళైందా? ఓ పక్క రాలిపోయింది, ఇంక పళ్ళు అయినట్టే. జత లేదా దీనికి? దూడ. ఏమన్నా పందెం ప్లేస్ వచ్చిందా? సెల్ నెంబర్ చెప్పు నీది.
తోలే వేరే వాళ్ళు కూర్చోబెడతాం కదా.
ఓ.
ఏం వాళ్ళకి వాళ్ళు రూపాయలు కమిషన్లు ఉంటాయి.
సెల్ నెంబరు నీది?
నాదా? 93.
93 9346041727. ఎవరు? కొచ్చెరువా? కొచ్చెరు దగ్గర పల్లి, పోతులకుంట. చూసుకోవచ్చు. ఎవరికైనా ఎద్దు నచ్చినట్టయితే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మంచి హుషారైన చిరుతపుల్ల లాంటి కుర్ర. ఏముందా?
నా ఎవరు ఆడలు వేస్తారు.
ఏం చెప్పినావునా?
72.
72. యా పక్క పోతుంది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల పోతుంది. పళ్ళు?
నేను చెప్పేసాను.
ఏం చెప్పినావునా?
2.20.
2.20. ఎవరు? గోరంట్ల?
కాదు, పుల్లల రేవు, రాప్తాడు మండలం.
పుల్లల రేవు. 2,20,000 అయితే చెప్పినాడు ఫ్రెండ్స్ దీన్ని. బ్రహ్మాండంగా వస్తానులే. ఎంత కడుతున్నారు?
1.75 కడుతున్నారు ఇలా.
1,70,000 కడుతున్నారు ఇలే. మరి ఎంతకైతే ఇస్తావునా?
1.90 అయితే ఇస్తా.
1,90,000 అయితే ఇస్తావు. బాగుతాయి పనికి?
కట్టుకొని డబ్బులు ఇమ్మని ఎవరు?
కట్టుకొని డబ్బులు ఇచ్చు. మంచి షాపులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఎద్దులు, మంచి బలంగా కూడా ఉన్నాయి. గుర్రం ఉన్నట్టుంది ఇది. ఏం చెప్పినావునా?
1.90.
1,90,000. పళ్ళు? కడపళ్ళు. ఏమైనా జరుగుతుందా బేరం? 1,60,000 కడుతున్నారు. మరి 1,60,000 కంటే ఇవ్వకూడదా? ఎవరు మంది పెద్దయినా? గవర్నమెంట్లో. నెంబర్ ఇవ్వండి ఇది. 99 89 75 97 61 41. ఏం చెప్పినావునా? 1,65,000. ఏం చెప్పినావునా? 1,95,000. ఏం జరుగుతుంది బేరం? ఎంత కడుతున్నారు? 60 కింద. మరి ఎంతగా తీయాలని? 60 పైన. బాగుతాయి పనికి? మొత్తం అన్ని ఇట్లాంటివి పట్టుకొస్తావు వీళ్ళ.
బాగుంటేనే ఎద్దులు ఎత్తొస్తుంది.
నెంబర్ ఇది?
9121.
9121 54 7889.
7889.
యావరు మంది? జలాపురం కదా? చిన్న జలాపురం, సింగనమల దగ్గర. ఏం చెప్పినావునా?
1.65.
లక్ష 1,65,000.
రేట్లు అయితే చాలా ఎక్కువగానే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇట్లయితే రైతులు కొనడం చాలా కష్టం. ఎంత కడతా అన్న? 40 లోపల. మరి ఎంతకైతే వెళ్ళినా నువ్వు? మామూలు అడుగుతుంటారులే, వాళ్ళు అడిగిన అడిగి ఇస్తారా?
ఏమన్నా లచ్చమయ్య చూసినాడు కదా, నా నంబర్ ఎంత ఉంది, నా పాట నీకు ఫోన్ చేయి.
ఎంత కొంటున్నా? ఏం చెప్పినా?
నా 165 చెప్తున్నా.
1,65,000. కొన్నారా వాళ్ళు?
ఆమె పేరు 140 కడతాను.
40 కడుతున్నారు.
అట్లా.
ఏం చెప్పినా పెద్దనా? 1,60,000. ఎవరు మంది? పెడవల్లి. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? 45కు. ఎంతకైతే వెళ్ళాను నువ్వు? 45 50 కానీ ఇస్తావు. నెంబర్ రేపు నీది? నెంబర్ లేదా? ఇంకా సెల్లులే ఆడగొడతావులే. మతకుంటే చెప్పు. శివనా అమ్ముతావా? ఇదే ఫ్రెండ్స్ ఈ వారం అనంతపురం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వారం కలుసుకుందాం. అలాగే చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి వీడియోని. అలా చూడడం వల్ల అది ఇంకొక 10 మందికి వెళ్ళేలా చేస్తుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.